రంగారెడ్డి జిల్లా మహేశ్వరం సర్పంచ్ ఎలక్షన్లో దూసుకుపోతున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాకి ఈశ్వర్. మహేశ్వరంలో నెలకొన్న ప్రతి సమస్య నీ గుర్తించి పరిష్కరించే దిశగా కృషి చేస్తానని తెలిపారు. రోడ్లు, డ్రైనేజీ, మౌలిక సదుపాయాలు, ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు ఇవన్నీ మా కాంగ్రెస్ పార్టీ చేసినవే కావున మా పథకాలు ప్రతి ఒక్క అర్హులైన వారికి అందజేస్తానన్నారు. ఉద్యోగ కల్పనకు కృషి చేస్తానమ్మరు. మహేశ్వరం సిటీలో ఎన్నో కంపెనీలు వస్తున్నాయి. యువతకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కంపెనీకి కావలసిన శిక్షణ అవున ఇచ్చి స్థానిక యువతకి ఉద్యోగ కల్పన ముఖ్యంగా కృషి చేస్తానని తెలిపారు.
పద్నాలుగు మంది వార్డు సభ్యులు అందరినీ గెలిపించాలని, సర్పంచ్ గెలిపించాలని మహేశ్వరం ప్రజలకు కోరుతున్నా. నేను నా మేనిఫెస్టోలో పెట్టిన హామీలు ఒక్కొక్క వార్డు తిరుగుతుంటే ఒక్కొక్క వార్డులో సమస్యలు, ఒకటో వార్డు నుంచి పద్నాలుగో వార్డు వరకు సమస్యలు. మన పోతుంటే సీసీ రోడ్లలో అండర్ అండర్ డ్రైనేజీ, వాటర్ సమస్య, అదే కుండీలు సమస్య, కరెంటు సమస్య, స్తంభాల సమస్య, బోర్ల సమస్య, అన్ని సమస్యలు ఉన్నాయి. ఇంతకుముందు చేసిన గవర్నమెంట్లో కానీ గ్రామ పంచాయతీలో కానీ అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చిన్న పైపులు ఉన్నాయి. కొన్ని కొన్ని వాళ్ళల్లో పోతే ఎనిమిదో వార్డు, రెండో వార్డు, ఐదో వార్డు, ఆరో వార్డులో కొన్ని పైపులు తీసి పైపులు వేయడం జరిగింది. సీసీ రోడ్లు పదకొండో వార్డులో, ఎనిమిదో వార్డులో నుంచి జాగు గురించి ఒక లీస్ట్ తయారు చేసినాం. ఆ లీస్టు కూడా తయారు చేసి ప్రజలకు తీసుకెళ్దామని చేసిన మేనిఫెస్టోలో పెట్టినాం. అదేవిధంగా శివగంగా కమాల్ షా దర్గా అక్కడ మాకు ఇరుకు రోడ్ ఉంది ఒకటి, దాన్ని బైపాస్గా మార్చాలని చెప్పేసి ఒకటి మా శ్రీధరబాబు ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి తీసుకుపోయి తీసుకుపోయినాం. అదేవిధంగా మహేశ్వరం నుంచి తుమ్మలూరు శివారు అశ్విని ఏరైల్ కంపెనీ వరకు స్ట్రీట్ లైట్, టూ సైడ్లు లైట్లు, మహేశ్వరం నుంచి మంచనపల్లి పోతుంటే మన కే కేసీ తండ వరకు స్ట్రీట్ లైటు అది మేనిఫెస్టోలో పెట్టినాం. అదేవిధంగా మా మహేశ్వరంలో గ్రామ పంచాయతీ సిబ్బంది, ఇంతకుముందున్న గ్రామ పంచాయతీ కనీసం వాళ్ళను పొద్దుగాల ఆరు గంటలకు వస్తే సాయంత్రం రెండు టైంలో ఇక్కడనే పని చేపిస్తారు సఫాయి వాళ్ళను. వాళ్ళకి ఏదైనా ఒక ఒక టైం పెట్టి టైంలో పని చేపిస్తట్టుగా. అదేవిధంగా మహేశ్వరంలో ప్రతి ఒక్క సమస్య విద్యార్థులకు సంబంధించింది. మా తన శివాలయం, శివాలయంకు పార్కింగ్ లేదు, జాతర వస్తే చాలా ఇబ్బంది ఉంది.
అవును.
అది ఇంతకుముందు ఇక్కడ ల్యాండ్ ఉంది,
మన రంగారెడ్డి జిల్లాలోనే పెద్ద టెంపుల్ అంటారు శివాలయం.
పెద్ద టెంపుల్, అది పెద్ద దాన్ని పెద్ద టెంపుల్.
దాని దానికి ఎలాంటి కృషి చేస్తారు మీరు?
దాంతో నేను మా కేలార్తో మాట్లాడినా, అనా శివాలయం టెంపుల్ ఉండే, ఆ టెంపుల్ ఉన్నప్పుడు ఇక్కడ మాకు కొంచెం ల్యాండ్ ఉండేది, శివాలయం ల్యాండ్ అంటే ఏదో డిస్ప్యూట్ ల్యాండ్ ఉండే కేసులు వేసినాం. అక్కడ కొన్నోళ్ళు కూడా అన్యాయం చేయకుండా వీళ్ళని ఇంకో దిక్కు మార్చి వాళ్ళకి ప్లాట్లు ఇచ్చి ఈ ఐదు ఎకరాలు తీసుకోవాలని చెప్పేసి నా మేనిఫెస్టోలో పెట్టినాను. దాని కూడా ఎందుకంటే ప్రతి శివరాత్రి అప్పుడు అక్కడ రంగరత్నాలు వేలం పాట పాడుతారు జాతర గురించి. ఒక ఆరు లక్షల ఆరు లక్షల రూపాయలు గుడికి ఆదాయం వస్తుంది. ఈరోజు ఆ ఇల్లు కొంచెం కట్టుకున్నాక శివాలయం పార్కింగ్ లేదు, రంగరత్నాలకు పార్కింగ్ లేదు. కాబట్టి దాన్ని ఏదైనా గ్రామ పెద్దలతో మాట్లాడి శివాలయం కూడా ఆదాయం కూర్చు మన పార్కింగ్ కూడా చేయాలని చెప్పేసి నా మేనిఫెస్టోలో పెట్టినారు.
ఇంకోటి అన్న, ఇప్పుడు మన దగ్గర కూడా కంపెనీలు బాగున్నాయి కదా, ఇక్కడ ఇక్కడ నిరుద్యోగులకు కానీ ఇక్కడ మహిళలకు.
అవును.